జై శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని అష్టాదశాధ్యాయములోని 67, 68వ శ్లోకముల యొక్క భావములు తెలుసుకుందాము. ఇప్పుడు మొట్టమొదటగా 67వ శ్లోకం. ఇదం తే నా తపస్కాయ నా భక్తాయ కదాచన నశాశుశ్రూషవే వాచ్యం నచ మాం యోభ్యసూయతి. దీని యొక్క భావము, ఇట్టి గుహ్యతమ జ్ఞానమును తపస్సంపన్నులు కాని వారికి గాని, భక్తులు కాని వారికి గాని, భక్తియుక్త సేవలో నెలకొనిన వారికి గాని, నా ఎడ అసూయ కలిగిన వారికి గాని ఎన్నడును వివరింపరాదు. ధర్మ విధానమునకు చెందిన తపస్సులను ఆచరింపని వారికి, కృష్ణ చైతన్యమున భక్తియుక్త సేవ కొరకై ప్రయత్నింపని వారికిని, శుద్ధ భక్తుని సేవింపని వారికిని, ముఖ్యముగా శ్రీకృష్ణుని చారిత్రాత్మక వ్యక్తిగా మాత్రమే భావించు వారికిని, శ్రీకృష్ణుని మహాత్మ్యం పట్ల అసూయ కలిగియుండు వారికిని ఈ గుహ్యతమ జ్ఞాన భాగమును వివరింపరాదు. కొన్ని మార్లు శ్రీకృష్ణుని పట్ల అసూయ కలిగి అసురతత్వంతో కూడిన వ్యక్తులు కూడా శ్రీకృష్ణుని మరో విధముగా పూజించుచు వ్యాపారార్థమై భగవద్గీతను భిన్న విధములుగా వివరించుటయే వృత్తిగా చేపట్టు వారిని మనము చూచుచుందుము. కానీ శ్రీకృష్ణుని యథార్థముగా అవగాహన చేసుకొనగోరు వారు మాత్రం అట్టి భగవద్గీత వ్యాఖ్యానములకు దూరముగా నుండవలెను. యథార్థమునకు ఇంద్రియలోలువురైన వారికి భగవద్గీత ప్రయోజనము అవగతము కాదు. ఇంద్రియలోలుడు కాకుండా వైదిక గ్రంథములందు చెప్పబడిన నియమములను ఖచ్చితముగా పాటించుచున్నప్పటికీ భక్తుడు కానిచో అట్టివాడు కూడా శ్రీకృష్ణుని అవగతము చేసుకొనజాలడు. అట్లే కృష్ణ భక్తులుగా నటించుచు కృష్ణ చైతన్య కార్యకలాపములందు నెలకొని ఉండని వారు కూడా శ్రీకృష్ణుని అవగాహన చేసుకొనజాలరు. శ్రీకృష్ణుడు భగవద్గీత నందు తానే దేవాది దేవుడననియు మరియు తనకు సమానమైనదియు మరియు తనకంటే అధికమైనది మరొక్కటి లేదని వివరించుటచే అతని పట్ల అసూయను కలిగిన వారు అనేక మంది కలరు. అట్టివారు భగవద్గీతను అవగాహన చేసుకొనజాలరు కనుక వారికి గీతను వివరింపరాదు. విశ్వాసం లేని వ్యక్తులు శ్రీకృష్ణుని మరియు భగవద్గీతను అవగతం చేసుకొనుటకు అవకాశమే లేదు కనుక ప్రామాణికుడైన శుద్ధ భక్తుని నుండి శ్రీకృష్ణుని అవగతం చేసుకొనకుండా ఎవ్వరును భగవద్గీతపై వ్యాఖ్యానించుటకు యత్నింపరాదు అని భావము. ఇప్పుడు 68వ శ్లోకం. య ఇదం పరమం గుహ్యం మద్భక్తేష్వభిధాస్యతి భక్తిం మయి పరాం కృత్వా మామే వైష్యత్య సంశయః.
దీని యొక్క భావము, ఈ పరమరహస్యమును భక్తులకు వివరించువానికి శుద్ధ భక్తియుక్త సేవ నిశ్చయముగా లభించును. అత్యమునాతడు తిరిగి నన్ను చేరగలడు. అభక్తులు శ్రీకృష్ణుని గాని భగవద్గీతను గాని అవగతం చేసుకొనజాలరు కనుక సాధారణముగా భక్తుల సమక్షముననే భగవద్గీతను చర్చింపవలనని ఉపదేశించబడినది. శ్రీకృష్ణ భగవానుని మరియు భగవద్గీతను యథాతథముగా అంగీకరింపలేని వారు తమ ఇచ్ఛానుసారము భగవద్గీతను వ్యాఖ్యానించుటకు యత్నించి అపరాధులు కారాదు. శ్రీకృష్ణుని దేవాది దేవునిగా అంగీకరించుటకు సిద్ధపడిన వారికే భగవద్గీతను వివరింపవలెను. ఈ చర్చనీయ విషయము తాత్విక భావకల్పనాపరులకు కాకుండా కేవలము భక్తులకు మాత్రమే సంబంధించినది. భగవద్గీతను యథాతథముగా హృదయపూర్వకముగా శ్రద్ధతో వివరించువాడు భక్తియోగమున పురోగమించి శుద్ధమైన భక్తిమయమైన జీవన స్థితిని పొందగలరు. అట్టి శుద్ధ భక్తికి ఫలితముగా మానవుడు భగవద్ధామమును తిరిగి తప్పక చేరగలడు అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.